Welcome to PSS Lakshmi teacher channel. Please like, share and subscribe. This is my yatra video. ఇది అక్కల్కోట్ అనే ప్రాంతము. ఇది మహారాష్ట్రానికి చివర బార్డర్లో ఉంటుంది, కర్ణాటకకి దగ్గరలో ఉంటుంది. ఇక్కడ శ్రీ స్వామి సమర్థ మహారాజు ఇక్కడే నివసించేవారట. చాలా కాలము, ఎంతో కాలము ఆయన వారి యొక్క భక్తులకి అనుగ్రహిస్తూ ఉండేవారట. వారు సాక్షాత్తు దత్తాత్రేయ మరియు శ్రీ నృసింహ స్వామి యొక్క అవతారంగా భావిస్తూ ఉంటుంటారు. వారు ఇక్కడ ఈ ప్రదేశంలోనే ఆ వటవృక్షం కింద ఉండి ఎంతో కాలము ఎంతోమంది భక్తుల్ని అనుగ్రహిస్తూ ఉండేవారట. వారి దగ్గరికి వచ్చిన భక్తులందరికీ కూడా కోరిన వరాలు ఇస్తూ ఉండేవారట. ఇదిగో ఈ జనం అంతా నడుచుకొని వెళ్తున్నారు కదా, ఆ మార్గం గుండా వెళ్తే శ్రీ సమర్థ మహారాజ్ యొక్క వారు నివసించిన కాలంలో ఉన్న ప్రదేశాన్ని మనం చూడగలుగుతాము. ఇదిగో ఇలాగే ఒక వటవృక్షం కింద వారు అలా కూర్చొని ఉండేవారట. వారి వద్దకు అనేక అనేక మంది భక్తులు వస్తూ ఉండేవారట. వచ్చి వారి యొక్క కష్టాలని బాధల్ని చెప్పుకొని ఇక్కడ వాటికి పరిష్కార మార్గాలు పొంది వెళ్తూ ఉండేవారట. ఇక్కడ చాలా విగ్రహాలు ఆయన వటవృక్షం కింద కూర్చొని ఉన్నట్లుగా ఉన్నాయి చూడండి. ఈవేళ ఇక్కడైతే లక్షలాది భక్తులు వచ్చారు. అస్సలు ఖాళీ లేదు. అసలు గుడిలోకి వెళ్ళడానికి ఎంత రద్దీగా ఉందంటే అంత రద్దీగా ఉంది. నిత్యం కూడా ఇలాగే ఉంటారేమో అని అడిగాను, కానీ సెలవు రోజుల్లో ఎక్కువ రద్దీగా ఉంటుందట. ఇగో ఈయన్ని అడిగి తెలుసుకుందాము ఇంకా కొన్ని విశేషాలు. హాయ్ బాబు, క్యా నామ్ ఆప్కా?
प्रवीण कुडल. प्रवीण कुडल. ये अक्कलकोट है, श्री स्वामी समर्थ का स्थान है.
हाँ.
यहाँ 21 वर्ष वास्तव स्वामी जी का वास्तव हुआ है वटवृक्ष मंदिर में.
वटवृक्ष, हाँ.
वटवृक्ष मंदिर में.
हाँ.
और उसके बाद स्वामी जी है ना, वो वटवृक्ष मंदिर के झाड़ के नीचे ही वो देह छोड़े और उनके परम भक्त है ना चोलप्पा महाराज, वहाँ पे उनका समाधि हुआ.
हाँ.
इधर से 10 मिनट में अंदर के समाधि मठ है और गुरु मंदिर है, राजाराय मठ है स्वामी जी का. ऐसा 4 मठ है स्वामी जी का, देखने जैसा है और अच्छा है दर्शन लेने के लिए.
Thank you.
और इधर इस बाजू में महाप्रसाद मिलता है.
हाँ.
हर रोज सुबह 11 से 4 बजे तक और रात को 8 से 12 बजे तक.
हाँ. हो हो हो.
और वहाँ रुकने के लिए रूम्स अवेलेबल है.
Okay, thank you, thank you Babu.
ఈ అబ్బాయికి నా ఛానల్ నచ్చిందట, సరదాగా సరదాగా అనిపించిందట నాకు చెప్పాడు. సరే కూడా నా అబ్బాయిని చూస్తే నాకు సరదా అనిపించి ఫోటో తీసుకున్నాను. మన వైపు ఉత్తరాంధ్ర, తెలంగాణ ఈ ప్రాంతాల నుంచి జనాలు ఎవరూ లేరు, కానీ ఈ మహారాష్ట్ర, కర్ణాటక చెందిన ప్రజలంతా కూడా ఎంతోమంది వస్తున్నారు. బహుశా మన సైడు ఈ స్వామీజీ గురించి మనకు అంతగా తెలియదేమో అనుకుంటున్నాను. నాకైతే తెలీదు. నేను ఇక్కడికి వచ్చాకే, మహారాష్ట్ర వచ్చాక ఇది ఒక ప్రసిద్ధి ప్రదేశం అని తెలుసుకొని ఒక యాత్ర ట్రావెల్ ఏజెన్సీ ద్వారా నేను కొన్ని యాత్రల్ని ఈ విధంగా చూడటం జరిగింది. ఆ యాత్రలన్నీ కూడా నేను మీకు నా ఛానల్ ద్వారా అందిస్తాను. అందరూ కూడా తప్పగా చూస్తూ ఉండండి. చూస్తూ మీరు చూడడమే కాకుండా మిగిలిన మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి చెప్పి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని కూడా చెప్తూ ఉండండి. మీరు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మీరు కూడా చేసుకోండి.
क्या नाम?
मेरा नाम मनीष पोटफोड़े.
किधर से आए?
मैं पुणे से आया हूँ.
वेरी गुड, पुणे से आए.
मैं इसका भाई हर्ष पोटफोड़े.
Okay, very good, very good.
ఇలా వటవృక్షం కింద కూర్చొని ఆయన ఉండేవారట. ఆయన వద్దకి అనేక మంది ప్రజలు వస్తూ ఉండేవారట. తమ యొక్క కష్టాలని, బాధల్ని చెప్పుకొని ఇక్కడ విముక్తి పొంది వెళ్తూ ఉండేవారట. ఆయన కూర్చున్న ఆ వటవృక్షము ఇంకా ఈ ప్రాంతంలో మనకు కనిపిస్తుంది.
ये बाबू अम्मा का अवतार क्या?
स्वामी का अवतार है.
हाँ?
स्वामी का अवतार है.
स्वामी का अवतार.
हाँ.
ओ दत्तात्रेय. హాయ్ సార్, ఆప్ ఇద్దరి హై? మీరు ఇక్కడే ఉంటారా?
ఇక్కడనే ఉంటా.
అబ్బా, తెలుగు మాట్లాడుతున్నారు చక్కగాను. ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు?
సోలాపూర్లో ఉంటా, నస్కులో వస్తా, పొద్దున్నకి సోలాపూర్ పోతా.
Okay okay.
సేవ చేస్తా.
ఇంత జనం రోజు ఇలాగే ఉంటారా?
లే, ఇప్పుడు దివాళీ చుట్టీలు ఉన్నారా, అందుకేసి గర్ది ఉన్నది.
ఆహా, అచ్చా, ఓకే.
అప్పుడు ఉంటది.
ఇది అన్నప్రసాదం పెట్టే ప్రదేశము. ఇక్కడే ఆయన యొక్క నిలువెత్తు విగ్రహం కూడా ఉంది. అవన్నీ చూద్దాము. ఇక్కడికి అనేక మంది ప్రజలు వచ్చి అనేక ప్రాంతాలు భాషలు మాట్లాడే వాళ్ళు వచ్చి సందర్శించడం నేను ఎంతోమందిని చూశాను ఇక్కడ.
झालं ना, अजून काय काढायचं? Okay okay. Bus stop जवळ.
Hi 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 hi. आप कहाँ से आई माँ?
नागपुर से आए, नागपुर से।
नागपुर से।
हाँ, शिरडी जा रहे हैं हम।
ओके। शिरडी जा रहे हैं। नेम क्या है माँ? तुम्हारा नेम?
समृद्धि।
Samruddhi Siya. Okay okay, all the best, all the best మా, all the best. Take care, take, bye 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 bye.